Dharmasagar M R O దేవాదాయ శాఖకు సంబంధించిన రెండు ఎకరాల భూమిని ప్రైవేట్ వ్యక్తులకు పట్టా చేసిండు. నేను ఇదే వరంగల్కి సంబంధించిన దేవాదాయ శాఖకు సంబంధించిన డిఈ గారికి ఫోన్ చేసిన, ప్రశాంతి గారు ఆ మేడం పేరు. మేడం మీ భూమి పోయింది మీకు తెలుసా అని చెప్పిన. తెలుసా అండి, దాని మీద మేము ఎంఆర్ఓ గారికి లేఖ కూడా రాసినామండి, ఇంతవరకు ఆయన ఆ లేఖకు రిప్లై చేయలేదండి అంటాను. అంటే డిఈ గారు లేఖ రాస్తే కూడా మా dharmasagar mro సదానందం, మరి వీని బలుపేందో అర్థమైతలేదు, వీని పొగరేందో అర్థమైతలేదు. నేను ఇట్లనే మాట్లాడాలి, ఎందుకంటే నీకు మర్యాదకు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు. ఇక నీకోసం పదిసార్లు ఆఫీస్ చుట్టూ తిరగవలసిన అవసరం లేదు, కలెక్టర్ గారి దగ్గర పెడతా నీ నీ భాగోతం అంతగా. నువ్వు ఎవరికైతే వాళ్ళకు పట్టాలు చేసినావో వాళ్ళను నిన్ను ఆ రోడ్డు మీదకి గుంజి నిన్ను కోర్టుకు అప్పచెప్పకపోతే అడుగు. నేను లైవ్ చేసి ఎన్ని రోజులు అవుతుంది నీ మీద? నెల రోజులు అవుతుంది. ఆర్డీఓ దగ్గరికి పోయి ఒక లెటర్ పెట్టినాం, నీకు ఆర్డీఓ గారు లెటర్ పంపిండ్రు, ఆ భూమి సర్వే చేయండి అని చెప్పిండ్రు. భూమి సర్వే చేయండి అని చెప్పి కూడా నెల రోజులు దాటుతుంది. ఈడియట్ ఫెలో, స్టూపిడ్ ఫెలో, చాతగాని విధవా, నెల రోజులైతుంది భూమి సర్వే చేయి. పద్నాలుగు ఎకరాల భూమి సర్వే చేయడానికి నీకు తీరిక దొరుకుతలేదా విధవా? పెట్టు సర్వే పెట్టు ముందు. స్వయంగా నేను వచ్చి నీకు ఆధారాలన్నీ ఇచ్చి పద్ పదకొండు వందల నలభై ఆరు సర్వే నెంబర్లో ఏడు ఎకరాల పది గుంటలు, దీంట్లో మూడు ఎకరాల పది గుంటలు దేవాదాయ ప్రాజెక్ట్ కింద పోయింది, మిగతా భూమి అంతా గొల్లవారిది అని ఆధారాలతో సహా ఆర్డీఓ గారికి ఇస్తే, ఆర్డీఓ గారు మళ్ళీ ఈ విధవ ఎంఆర్ఓకు పంపితే వీడు ఇంతవరకు కూడా సర్వే పెట్టకుండా వీడు కాలయాపన చేస్తూ అక్కడ గొల్లవారు గొల్లవారు కొట్టుకునే సత్యలాగా చేస్తున్నాడు వీడు. పైగా ఆ మూడు ఎకరాల పది గుంటలు ఏదైతే దేవాదాయుల ప్రాజెక్ట్ కింద పోయిందో అందులో అప్పాల సాయి సాయిలు, అప్పాల కోరయ్య, అప్పాల గట్టయ్య ఈ ముగ్గురికి సంబంధించిన మూడు ఎకరాల పది గుంటల భూమికి వీళ్ళు దేవాదాయ శాఖ కింద భూమి పోతే దేవాదుల కింద దేవాదుల కింద భూమి పోతే ఈ భూమి కింద మనిషికి లక్ష యాభై వేల రూపాయలు ఈ ముగ్గురు తీసుకున్నారు కూడా, ఆ రికార్డులలో ఉన్నది కూడా. మళ్ళీ అదే భూమిని ఈ విధవ ఎంఆర్ఓ గాడు సేమ్ మళ్ళీ అదే భూమిని వాళ్ళకి తిరిగి రిజిస్ట్రేషన్ చేసిండు. అంటే ప్రభుత్వ భూమి తిన్నరు, మళ్ళీ ప్రభుత్వానికి సంబంధించి దేవాదాయ దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించి భూమిని మళ్ళా కైవసం చేసుకొని పదిహేను లక్షల లంచం తీసుకొని పదిహేను లక్షల లంచం తీసుకొని వీడు ఇంతవరకు ఆ భూమిని దేవా దేవాదులకు అప్పగించకుండా మళ్ళీ అదే భూమిని వీళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి మళ్ళా అసలు పట్టేదారులు అక్కడ ఎవరైతే మిగిలిన భూమిలో ఉన్నారో వాళ్లకు వీళ్లకు మధ్య లొల్లిలు పెట్టిస్తాడు వీడు. ఇక నిన్ను విడిచిపెట్టేది లేదు బిడ్డ. నిన్న మొన్న మర్యాదకు వచ్చి ఏ ఎప్పుడు చేస్తావు ఇది అంటే, చేస్తా సార్, నేను చేస్తా సార్ ప్రవీణ్ గారు, అది అనుకోకుండా పొరపాటు జరిగిందేమో సార్ అంటాడు. వెధవా, పదిహేను లక్షలు సిగ్గనిపిస్తలేదు వెధవా? ఎట్లా ముఖం చూపించుకుంటావు? నీ ఇంట్లో పోయి ఏం తింటావు, ఎట్లా తింటావు, సిగ్గనిపిస్తలేదు? సామాన్యుల భూములన్నీ ఆగం చేసి వెధవా, నిన్ను ఇట్లనే అనాలని అటువంటి అవినీతి అధికారులను. ఇవాళ మళ్ళీ నీ భరతం పట్టడానికి వస్తున్నా. నువ్వు గనక సర్వే పెట్టకపోతే నెల రోజులైతుంది సర్వే పెట్టమని. అక్కడ ఆర్డీఓ తమాషా ఏందో నీ తమాషా ఏందో మీ ఇద్దరు కలిసి చేసిన భాగోతమని తెలిసింది. ఇది తీసుకుపోయి హనుమకొండ కలెక్టర్ గారి ముందట పెడతా. దీన్ని పెడితే ఆ హనుమకొండ కలెక్టర్ గారు మరి మిమ్మల్ని చెప్పుతోటి కొడతారా, లేదా అదే హనుమకొండ జిల్లా కార్యాలయానికి మిమ్మల్ని వేలాడదీసి ఇలాంటి అవినీతి ఎంఆర్ఓలు ఉండొద్దని చెప్తారా తెలుస్తుంది. నీకు మంచిగా మర్యాద ఇచ్చుకుంటా చెయ్యి జరిగిందో తప్పు జరిగింది వెంటనే అవి కొట్టేసి ఎవరి భూమి వాళ్ళకి చేయని చెప్తే, నువ్వు కనీసం నా మర్యాద లేకుండా ఆర్డీఓ మర్యాద లేకుండా నీ ప నీ నీ పొగరేంది, నీ బలుపేంది, ఎవరిని చూసుకొని నువ్వు?